హాయ్ హలో అండి, welcome to మీకోసం మన అప్డేట్స్. ఈరోజు ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అండి. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పెన్షన్ల వెరిఫికేషన్ స్టార్ట్ చేస్తుందండి. అందుకు సంబంధించిన పూర్తి వివరాలతో ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ని కూడా విడుదల చేసిందండి. ఈ పెన్షన్ల వెరిఫికేషన్ ఎవరికంటే మన ఛానల్లో ఈ వీడియో చేశాను కదండి, దానికి సంబంధించి 6,000 రూపాయలు మరియు 15,000 రూపాయల పెన్షన్ తీసుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పెన్షన్ వెరిఫికేషన్ స్టార్ట్ అవుతుంది. ఆ వీడియో ఇంకా ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ ఇచ్చానండి, చూడండి. మరి ఆ పూర్తి వెరిఫికేషన్ ప్రాసెస్ ఏంటి అనే ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్పానండి. సో ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ 6,000 రూపాయలు మరియు 15,000 రూపాయలు పెన్షన్ తీసుకునే వికలాంగులు మరియు మంచానికే పరిమితమైన దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు ఇచ్చే పెన్షన్పై సర్వే స్టార్ట్ చేస్తుంది. 6,000 రూపాయల వికలాంగ పెన్షన్ తీసుకునే వ్యక్తులు గవర్నమెంట్ నిర్దేశించే ఆసుపత్రులకెళ్ళి వెరిఫికేషన్ చేయించుకోవాల్సి ఉంటుందండి. అందుకు సంబంధించి ఎప్పుడు వెళ్ళాలి, ఏ ఆసుపత్రికి వెళ్ళాలి అనే వివరాలు మీకు ఎవరైతే పెన్షన్ ఇస్తున్నారో ఆ సచివాలయ ఉద్యోగులు మీకు తెలియజేస్తారండి. తరువాత 15,000 రూపాయల పెన్షన్ తీసుకునే వ్యక్తులు అంటే ఎవరైతే మంచానికే పరిమితమై దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతుంటారో వాళ్ళకి గవర్నమెంట్ ఒక వెరిఫికేషన్ టీంని ఏర్పాటు చేసి ఆ పెన్షనర్ల ఇంటి వద్దనే వెరిఫికేషన్ చేయటానికి ఏర్పాట్లు చేస్తుందండి. ఆ వెరిఫికేషన్ టీం పెన్షనర్ల ఇంటి వద్దకు వచ్చి వారికి వైద్య పరీక్షలు నిర్వహించి వెరిఫికేషన్ పూర్తి చేసిన తర్వాత ప్రభుత్వం రూపొందించిన ఒక ప్రత్యేక యాప్లో ఆ వైద్య పరీక్షలకు సంబంధించిన పూర్తి వివరాలు నమోదు చేస్తారండి. ఆ ప్రత్యేక మొబైల్ యాప్లో ఏ ఏ వివరాలు నమోదు చేస్తారో మీరు చాలా ముఖ్యంగా తెలుసుకోవాలండి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఇది గమనించండి. ముందుగా పెరాలసిస్కి సంబంధించిన వ్యాధిగ్రస్తులకు సంబంధించిన వివరాలు నమోదు చేసే యాప్లో ఈ విధంగా ఉంటుందండి. ఇక్కడ పెన్షన్దారుని ప్రాథమిక వివరాలు అన్నీ కనిపించిన తర్వాత ఇక్కడ పెన్షన్దారుడు జీవించి ఉన్నాడా లేదా మరణించాడా లేదా అందుబాటులో లేరా లేదా వైద్య పరీక్షలకు నిరాకరించారా అని నమోదు చేస్తారు. తర్వాత సివిఏకి సంబంధించిన వివరాలు అవును లేదు అని వైద్య పరీక్షల ప్రకారం నమోదు చేస్తారు. తర్వాత పోస్ట్ పోలియో రెసిడ్యుయల్ పెరాలసిస్ అవునా లేదా అని వైద్య పరీక్షల ప్రకారం నమోదు చేస్తారు. తర్వాత ఆ పెన్షన్దారుని వ్యాధికి గల కారణాలను నమోదు చేస్తారు. తర్వాత పూర్తిగా మంచానికే పరిమితమై ఉన్నారా లేదా అనే వివరాలు నమోదు చేస్తారు. తర్వాత చక్రాల కుర్చీకి పరిమితమై ఉన్నారా లేదా అనే వివరాలు నమోదు చేస్తారు. తర్వాత వైకల్య శాతం 85% కంటే తక్కువ ఉందా లేదా అనే వివరాలు నమోదు చేస్తారండి. తర్వాత మీరు ఈ పెన్షన్దారునికి పెన్షన్ కొనసాగించడానికి సిఫార్సు చేస్తున్నారా, అవునా లేదా అనే వివరాలు నమోదు చేస్తారు. తర్వాత డాక్టర్ గారి అబ్జర్వేషన్ రిమార్క్స్ నమోదు చేస్తారండి. తర్వాత పెన్షన్దారుని ఫోటోను ఆ మొబైల్ యాప్లో తీస్తారు. తర్వాత వెరిఫికేషన్ టీం నిర్వహించిన వైద్య పరీక్షలకు సంబంధించిన సపోర్టింగ్ డాక్యుమెంట్ని ఇక్కడ అప్లోడ్ చేస్తారు. తర్వాత చివరిగా పెన్షన్దారుని యొక్క ఆధార్ ఫింగర్ ప్రింట్ లేదా ఐరిస్ అథెంటికేషన్ లేదా ఫేస్ అథెంటికేషన్తో ఈ సర్వే పూర్తి చేస్తారండి. తర్వాత వచ్చేసి తీవ్రమైన కండరాల బలహీనతకు సంబంధించి 15,000 రూపాయల పెన్షన్ తీసుకునే వ్యక్తులకు సంబంధించిన వైద్య పరీక్షల వివరాలు నమోదు చేస్తారండి. అందులో ముందుగా పెన్షన్దారుని ప్రాథమిక వివరాలు అన్నీ వచ్చిన తర్వాత ఆ పెన్షన్దారునికి తీవ్రమైన కండరాల బలహీనత అవునా కాదా అనే వివరాలు నమోదు చేస్తారు. తర్వాత ఇతర వైద్య పరీక్షల ప్రకారం ఇక్కడ వివరాలు నమోదు చేస్తారండి. తర్వాత పూర్తిగా మంచానికే పరిమితమై ఉన్నారా, అవునా కాదా అనే వివరాలు నమోదు చేస్తారు. తర్వాత చక్రాల కుర్చీకే పరిమితమై ఉన్నారా లేదా అని నమోదు చేస్తారండి. ఆ వివరాలన్నీ ఆ యాప్లో నమోదు చేసిన తర్వాత పెన్షన్దారుని యొక్క ఫోటోను ఆ యాప్లో తీసి ఆ పెన్షన్దారుని యొక్క బయోమెట్రిక్ అథెంటికేషన్ లేదా ఐరిస్ అథెంటికేషన్ లేదా ఆధార్ ఫేస్ అథెంటికేషన్ తీసుకొని సర్వే పూర్తి చేస్తారండి. తర్వాత ప్రమాద బాధితులకు ఇచ్చే పెన్షన్కు సంబంధించి వివరాలు నమోదు చేస్తారండి. దీనిలో కూడా అన్ని వివరాలు నమోదు చేసి పెన్షన్దారునికి పెన్షన్ను కొనసాగించడానికి సిఫార్సు చేస్తున్నారా లేదా అనే వివరాలు నమోదు చేస్తారు. తర్వాత డాక్టర్ గారి అబ్జర్వేషన్ రిమార్క్స్ను నమోదు చేసి పెన్షన్దారుని యొక్క ఫోటోను ఆ మొబైల్ యాప్లో తీసి తర్వాత ఆ పెన్షన్దారుని ఫింగర్ ప్రింట్ అథెంటికేషన్ లేదా ఐరిస్ అథెంటికేషన్ లేదా ఆధార్ ఫేస్ అథెంటికేషన్తో ఈ సర్వేని పూర్తి చేస్తారండి. తర్వాత డాక్టర్ గారు నమోదు చేసిన వివరాల ప్రకారం పెన్షన్దారుల యొక్క సదరం సర్టిఫికేట్స్లో వైకల్య శాతం అనేది ఉంటుందండి. దాని ప్రకారం ఆ పెన్షన్దారులకు పెన్షన్ కొనసాగించాలా వద్దా అనే నిర్ణయం ప్రభుత్వం తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఇక మిగిలిన 6,000 రూపాయలు పెన్షన్ తీసుకునే వికలాంగుల పెన్షన్దారులకు ప్రభుత్వం సూచించిన ఆసుపత్రుల వద్దనే వైద్య పరీక్షలు పూర్తి చేసి వాళ్ళ సదరం సర్టిఫికేట్స్లో వైకల్య శాతం అనేది నమోదు చేస్తారండి. తర్వాత వీరికి కూడా పెన్షన్ కొనసాగించాలా వద్దా అనే నిర్ణయం ప్రభుత్వం తీసుకోవడం అయితే జరుగుతుందండి. సో అదండి పెన్షన్ వెరిఫికేషన్కి సంబంధించిన ముఖ్యమైన ఇన్ఫర్మేషన్.
ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. దానివల్ల కొంతమందికైనా ఈ ఇన్ఫర్మేషన్ రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. గవర్నమెంట్ యొక్క స్కీమ్స్ మరియు సర్వీసెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఫాస్ట్గా పొందడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.